పత్రికా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈరోజు మీరంతా పేపర్లో చూసుంటారు, కేసీఆర్ గారు వారి ఫామ్ హౌస్లో నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, మళ్ళీ 15 సంవత్సరాల అధికారం నాదే, తెలంగాణ ప్రజలకి 6 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసి విసుగు చెందారు. కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఎప్పుడు అధికారంలోకి వచ్చినా వాళ్ళ చర్యల ద్వారా వాళ్ళు ప్రజలకు దూరం అవుతారు. మళ్ళీ 15 సంవత్సరాలు నేను రాబోతున్నా, మీరందరూ కంగారు పడొద్దు అని హితవచనాలు పలుకుతున్నారు. మీరు చూశారు. మిత్రులారా, మేము కేసీఆర్ గారిని సూటిగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఒకటే ప్రశ్నించదలుచుకున్నాం. గత 10 సంవత్సరాలు మీ అధికారాన్ని చూశారు, గత 10 సంవత్సరాలు మీ పరిపాలనా విధానాన్ని చూశారు. మళ్ళీ 15 సంవత్సరాలు మీకు అధికారాన్ని ఏం చూసి ఇవ్వాలి? మీరు చేసిన అప్పులుగా, మీరు చేసిన అవినీతి పరిపాలనగా, ఏందులో చూసినా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ ప్రాజెక్టులు, ఇందులో అవినీతి లేదు అన్న రంగం లేకుండా అవినీతితో భ్రష్టు పట్టించారు 10 సంవత్సరాలు. ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది ఉద్యమకారులు వాళ్ళ ప్రాణాలు పణంగాన పెట్టి తెలంగాణ తెస్తే, మీ కుటుంబం తెలంగాణలో ఒక రాజవంశంలాగా, ఒక నియంతలాగా ఈ 10 సంవత్సరాలు 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు, వ్యవస్థలు నాశనం చేశారు. ఇది కాదు అది కాదు, గతంలో ధృతరాష్ట్రుడి పాలనలాగా మీ కుటుంబం మొత్తం కొడుకు, కూతురు, అల్లుడు, తోలనుడు కొడుకు, మీ కుటుంబం మొత్తం ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు. ప్రతి దాంట్లో జోక్యం చేసుకున్నారు. మీరు చేసిన ఫోన్ ట్యాపింగ్కి మళ్ళీ అధికారం ఇవ్వాలా? మీరు చేసిన 7 లక్షల కోట్ల అప్పుకు మళ్ళీ అధికారం ఇవ్వాలా? తెలంగాణ ఏ ఉద్యమాల ద్వారా తెచ్చారో అలాంటి ఉద్యమాలు తెలంగాణ ధర్నా చౌక్ ఎత్తేసినందుకు మీకు ఇవ్వాలా? విద్యార్థుల జీవితాల్లో ఆడుకున్నందుకు మీకు ఇవ్వాలా? అదేవిధంగా మీ కుమారుడు ఆధ్వర్యంలో అనేక పేపర్ లీకులేని ఒక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్ష నిర్వహించలేకపోయారు. ఇంటర్ విద్యల ఆత్మలు ఘోషిస్తున్నాయి మీ మీద, ఉద్యమకారుల ఆత్మలు ఘోషిస్తున్నాయి మీ మీద, ఉద్యమకారులు బలిదానాలు మీ కుటుంబాన్ని ఉసురు తగిలింది. ఈరోజు మీకు ఇష్టమైతే ఆ రోజు ఒక మాట చెప్పారు, ఎంత ముద్దుగా ఉన్నాడు కోదండరామన్న. అదే అధికారంలోకి వచ్చినాక 10 సంవత్సరాలు కోదండరామకు అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవిస్తుంది. మీరు ఎందులో ఈ విషయంలో మేము ఆదర్శవంతంగా ఉన్నాము.
నోటికి వచ్చింది మాట్లాడారు, చిన్న పెద్ద లేకుండా మాట్లాడారు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నోరు బారేసుకున్నారు, ఏ సమస్యని పరిష్కరించలేదు. అదేవిధంగా ఇప్పుడు మాట్లాడుతున్నారు, 4 సంవత్సరాల అధికారంలో ఉంటే 4 నెలల అధికారం లేకపోతే ఆగలేకపోతున్నారా అని మాట్లాడుతున్నారు. గతంలో మీరు చేసిన పాపం కాదా? ఈ పాపాలకి పునాది మీరు కాదా? కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులుగా చేసిన ముగ్గురిని నలుగురు తీసుకుంటారు మీ పార్టీలోకి, రాజ్యసభ సభ్యులు తీసుకుంటారు, స్పీకర్గా పనిచేసిన వాళ్ళని తీసుకుంటారు, 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు మంత్రులుగా పనిచేసిన వాళ్ళని తీసుకుంటారు. సిగ్గు తప్పి లాస్ట్కి ఒక జాతీయ పార్టీని ప్రాంతీయ పార్టీలో విలీనం చేసుకుంటారు. ఈ వ్యవస్థ కాదు, ఆ వ్యవస్థ కాదు, ఏ వ్యవస్థని వదలకుండా అన్ని వ్యవస్థల్ని భ్రష్టు పట్టించిన చరిత్ర మీది. అలాంటి చరిత్ర ఉన్న మీరు మళ్ళీ మాకు అధికారం కావాలి, మళ్ళీ 15 సంవత్సరాలు నేనే ఉంటా. కాంగ్రెస్ పార్టీ అప్పుడు 6 నెలలకే ప్రజా వ్యతిరేకత మూట కట్టుకుంది. అది నోరా ఏమన్నా మాట్లాడుతున్నారా? కేసీఆర్ గారికి ఒకటే ప్రశ్నిస్తున్నా, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గతం, బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక చరిత్ర, ముగిసిన అధ్యాయం. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టారు, మీకు బుద్ధిరాల. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మిమ్మల్ని బుద్ధి చూపెట్టారు, అయినా మీకు బుద్ధిరాల. మీ పార్టీ ఈరోజు మేము మొదటి నుంచి చెప్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ బీజేపీకి బి పార్టీ అని. ప్రజలు అదేవిధంగా చూశారు, అదేవిధంగా మీరు ప్రవర్తించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకుండా మీకు బుద్ధి చెప్పారు. అనేక సీట్లలో మీకు డిపాజిట్ రాలా, చాలా సీట్లలో మీరు సెకండ్ పొజిషన్కి వెళ్ళారు. మళ్ళీ స్థానిక సంస్థ ఎన్నికల కోసం, నాయకుల్ని మభ్యపెట్టడం కోసం ఫామ్ హౌస్లో కూర్చొని హితవచనాలు పలుకుతున్నారు. మీ హితవచనాలు, మీ మాటలు వినే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరు. మీ కళ్ళబొల్లి మాటలన్నీ విన్నారు, 10 సంవత్సరాలు చూశారు. అరే సిగ్గనిపించాలి కొంచెమన్నా. మీ ఫామ్ హౌస్కి ఎర్రవల్లికి పక్కనే ఉన్న కొండగట్లో బస్సు ప్రమాదం అయితే చచ్చిపోయి చూడటానికి పోలను, ఫామ్ హౌస్లో నిద్రపోయావు నీరో చక్రవర్తి లాగా. అనేక ప్రమాదాలు జరిగిన, అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నా, అనేక దుర్ఘటనలు జరిగినా ఎక్కడ వెళ్ళి పలకరించడానికి కూడా నీకు అవకాశం లేదు. నువ్వు అంత టైం లేకుండా అంత నిద్రపోతూ ఫామ్ హౌస్ లో పడుకున్న వ్యక్తివి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నావు. మిత్రులారా, తెలంగాణ ప్రజలారా గమనించండి, 6 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు వ్యతిరేకమైందన్నారు. మీరు కేసీఆర్ గారిని ప్రశ్నిస్తున్నాం, మేము ఇచ్చిన హామీలు అమలు పరిచినందుకు వ్యతిరేకమయ్యామా? ఉచిత బస్సు ప్రయాణం కల్పించినందుకు వ్యతిరేకమయ్యామా? 200 యూనిట్ల విద్యుత్ ఇచ్చినందుకు వ్యతిరేకమయ్యామా? నోటిఫికేషన్ ఇచ్చినందుకు వ్యతిరేకమయ్యామా? ఈరోజు మా ప్రీతమ ముఖ్యమంత్రి ప్రజాపాలన కొనసాగిస్తున్నారు, ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పరిపాలన కొనసాగిస్తున్నారు, మంత్రులకి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. మీ హయాంలో ఒక్క మంత్రి అన్న ప్రెస్ మీట్లు పెట్టారా? ఒక్క మంత్రి అయినా రివ్యూ చేశారా? ఒక్క మంత్రి అయినా ఏమైనా వాళ్ళ మంత్రి దాని మీద సమీక్ష సమావేశం చేశాడా?
ఈరోజు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో ప్రతి మంత్రి తన విస్తృత అధికారాల్లో ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలి, ఏ విధంగా వారికి అనుగుణంగా పరిపాలించాలి, ఏ విధంగా వారికి ఉపయోగపడుతుందన్న ప్రయాణం చేస్తున్నాం. ఈరోజు ఈ 6 నెలల్లో మా ముఖ్యమంత్రి గారు 100 రోజులు పార్లమెంటు ఎలక్షన్లు కోరున్నప్పటికీ మీరు తెచ్చిన అప్పులు ఎలా తగ్గించాలి, మీరు తెచ్చిన వడ్డీలకి తక్కువ వడ్డీ ఎట్లా తగ్గించాలి, ఈ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలి, నిరుద్యోగులకు ఏ విధంగా ఉపయోగపడాలి, ఇంకా ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు తేవాలి, ఏ విధంగా ఈ ఇందిరమ్మ రాజ్యం, ఈ సోనియమ్మ రాజ్యం ప్రజలకి చిరస్థాయిగా నిలిచిపోవాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ప్రణాళికలు చేస్తున్నారు. మీరు ఈ రాష్ట్రాన్ని బస్తు పట్టించి డ్రగ్స్ రాష్ట్రంగా చేస్తే దాన్ని కడగడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తున్నారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఏ విధంగా చేయాలని చెప్పి ప్రణాళిక తయారు చేస్తున్నారు. మిత్రులారా, మీరు చూస్తున్నారు, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజా ప్రభుత్వం, ఈ ఇందిరమ్మ రాజ్యం ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తుంది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏ విధంగా రావాలి, సంక్షేమం ఏ విధంగా రావాలి, సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాలన నడిపించే విధంగా, అభివృద్ధి సంక్షేమాన్ని సమపాలన నడిపించే విధంగా ప్రణాళికలు తయారు చేస్తున్నాము. ఈరోజు మా ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఒదిగి ఉండాలో తెలిసిన నాయకుడు. ఒక జాతీయ పార్టీకి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నప్పటికీ విధేయతతో, ప్రజలకు అనుగుణంగా, ప్రేమతో నీ లెక్క నోరు బారేసుకొని ఏది పడితే అది మాట్లాడకుండా అందరి మంత్రులకి, అధికారులకి వారికి సంపూర్ణ అధికారాలు ఇచ్చారు. సంపూర్ణంగా అభివృద్ధి ఏ విధంగా రాయాలి, నిన్న కలెక్టర్ల సమావేశంలో మీరు చూశారు, కలెక్టర్లందరికీ దిశానిర్దేశం చేశారు. నీ లెక్క రూముల్లో పడుకొని పరిపాలన చేయమని చెప్పలా, సెక్రటరీ రాకుండా పరిపాలన చేయమని చెప్పలా, గవర్నర్తో గొడవ పెట్టుకోమల్లా, ప్రధానమంత్రితో గొడవ పెట్టుకోమల్లా, పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రితో గొడవ పెట్టుకోమల్లా. కానీ అందరితో సమన్వయంతో ప్రజాక్షేత్రంలో పనిచేయాలి, ప్రజలకు అనుగుణంగా పనిచేయాలి, ఈ అభివృద్ధి వరాలు ప్రజలకు ఇంకా అందాలి అనే విధంగా చేశారు. మీరు చేసిన అవినీతికి, మీ కుటుంబం చేసిన అవినీతికి ఈ రాష్ట్రం 20 సంవత్సరాలు వెనక్కిపోయింది. అనేక మంది నిరుద్యోగుల ఆత్మహత్యలు, అనేక మంది ఉద్యమకారుల ఆత్మహత్యలు, వారి ఉసురు మీకు తగిలింది. ఈరోజు మీ కుటుంబానికి తగిలింది. Thank you మిత్రులారా. ఇప్పుడు మా ప్రీతమ అధికార ప్రతినిధి కైలాష్ నేత గారు కూడా మాట్లాడుతున్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. పార్టీ జనరల్ సెక్రటరీ అండి, నా పేరు పున్నా కైలాష్ నేత. నిన్న తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అన్నారు, వచ్చేటువంటి రోజుల్లో 15 సంవత్సరాలు మళ్ళీ తెలంగాణలో అధికారానికి వస్తామనేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవి పగటి కలలు తప్ప అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఎందుకు? తెలంగాణ వాదంతో, తెలంగాణ అస్తిత్వంతో సాగినటువంటి టిఆర్ఎస్ పార్టీని బొందబెట్టి బీఆర్ఎస్గా ఎప్పుడైతే మార్చినవో ఆ రోజే టిఆర్ఎస్ పని గోవిందా, ఇప్పుడు నడుస్తున్న బీఆర్ఎస్ పార్టీ పని గోవిందా. మళ్ళీ తిరిగి ఎమ్మెల్యేలు చేజారిపోకుండా ఉండడానికి వేసినటువంటి ఎత్తుగడ. వాస్తవంగా వాళ్ళందరూ కూడా రోజుకొకరు చేజారుతా ఉన్నారు. మీరు చూడండి, వచ్చే సోమవారం లోపల సగం మంది కూడా మిగలరు. ఇది ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. అందులో ఉన్నటువంటి 15 మంది ఎవరి దారి వాళ్ళు చూసుకుంటూ పోతా ఉన్నారు. ఇది వాస్తవం, ఇది తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ఏం చేసిండు, ఒక ఎత్తుగడ, మళ్ళా అధికారం వస్తామంటే ఏదో ఆశతోటి ఉంటారని. అలా తెలంగాణ యొక్క ప్రజాస్వామ్యాన్ని కూని చేసి వాళ్ళందరినీ ప్రలోభాలు పెట్టి కాంగ్రెస్ పార్టీని చంపి ఓ పక్క బీజేపీని లేపి నువ్వు చేసినటువంటి డ్రామాల వల్లనే ఇవాళ నీ పార్టీ నువ్వు నాశనం అయిపోయినరు. తెలంగాణ ప్రజలు ఏం కోరుకుర్రో దానికి భిన్నంగా నువ్వు వ్యవహారం చేసి దోపిడీదారులకు, దొంగలకు, తెలంగాణ ద్రోహులకు పెద్దపీట వేసి తెలంగాణ సమాజాన్ని నిర్వీర్యం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ పతనమైంది గడిచినటువంటి 5 సంవత్సరాలే. కానీ భయానికో భక్తికో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా హోల్సేల్ గా అమ్మిండు. మొన్న 13 సీట్లలో డిపాజిట్ పోయిందంటే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎక్కడ కూడా కొట్లాడే తత్వం ఉన్న వాళ్ళని కానీ, ప్రజలలో పలుకుబడినటువంటి వాళ్ళు కానీ, ప్రజలలో ఓట్లు తెచ్చుకునే వాళ్ళని కానీ పెట్టలేకపోయిందంటే అది బీఆర్ఎస్ బీజేపీతోని ఒప్పందంలో భాగమే. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇది ఖచ్చితంగా చీకటి ఒప్పందంలో భాగంగానే బీఆర్ఎస్ పార్టీని హోల్సేల్ గా అమ్మి రేపు కవితకు బెయిల్ తెప్పించడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీని అమ్మకాన్ని పెట్టిండు. నేను అడుగుతున్నా, బతికున్నప్పుడు అమ్మకు అన్నం పెట్టని వాడు చచ్చిపోయిన తర్వాత చిన్నమ్మకు గాజులు చేపిస్తాడంటే ఇది ప్రజలు ఎట్లా నమ్ముతారు అని నేను అడుగుతా ఉన్నా. నిరుద్యోగుల సంక్షేమం, బడుగు బలహీన వర్గాల సంక్షేమం కానీ, తెలంగాణ వాదాన్ని ఎత్తుకున్న తెలంగాణ కవులు, కళాకారులు, మేధావులు, హరిజనులు, గిరిజనులు, పీడిత వర్గాల యొక్క సంక్షేమాన్ని ఆ రోజు పక్కన పెట్టి ధర్నా చేద్దామంటే తుపాకులు ఎక్కుపెట్టినవే. ఇందిరా పార్కు దగ్గర ఒక ధర్నాకు అనుమతి ఇవ్వని మీరు ఇవాళ మళ్ళా 15 సంవత్సరాలు వస్తాయని చెప్పేసి తిరిగి ఇది ఈ మిలీనంలో అతిపెద్ద జోక్గా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే తాడు లేదు బొంగరం లేదు తెలంగాణలో, నువ్వు తట్టా పుట్టా చదువుకునే కార్యక్రమం అయిపోయింది. తెలంగాణ ప్రజలు నిన్ను క్షమించరు. వచ్చే స్థానిక ఎన్నికల్లో ఒక్క జిల్లా అంటే ఒక్క జిల్లాలో నువ్వు జడ్పీ చైర్మన్ గెలవవు, సర్పంచ్ గెలవవు, ఎంపీటీసీ గెలవవు. కాబట్టి ఇప్పుడు కొత్త ఎత్తుగడ వచ్చే 15 సంవత్సరాలని. అయ్యా నేను అడుగుతున్నా, రైతు బంధు రుణమాఫీకి సంబంధించి ఏ రోజు నువ్వు పూర్తి చేసినావు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకో. నిరుద్యోగుల ఉద్యోగాల సంబంధం విషయం ఇవాళ హరీష్ రావు కొత్త డ్రామాకు తెరలేపిండు. అయ్యా ఆ రోజు 10 సంవత్సరాల్లో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినవో ఒకసారి ప్రజలకు చెప్పు. సర్పంచులు చచ్చిపోయారు, ఎంపీటీసీలు చచ్చిపోయారు, బిల్లులు రాక. అది తెలంగాణ ప్రజలకు మీరు ఏం చేసిరో ఒకసారి ఆలోచన చేయమంటున్నా. రాష్ట్రం మొత్తం కూడా డ్రగ్స్ తో నిండిపోయింది. సినీ తారలతో సరసాలు, సినీ తారలతో చీకటి వ్యవహారాలు నడిచినాయిగా ఆనాడు మనం అందరం చూశాం. తెలంగాణ వాదాన్ని అంగట్లో పెట్టి తెలంగాణ ద్రోహులని మంత్రి పదవులు చేసి ఇవాళ నంగనాచి కబుర్లు మొన్న మాట్లాడుతుండ ఆయన కేటీఆర్. కేటీఆర్ ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకో. ఇక్కడ 12 మందిని నువ్వు కొనుగోలు చేసి ఇవాళ నీ దాంట్లో జారిపోతే సవాలిసుతా సవాలిసుతా అంటే నేను ఒకటే అడుగుతున్నా, నీకు దమ్ముంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళందరితో రాజీనామా చేయించు. మేము ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఎవరైతే నువ్వు రాజీనామా చేయించినవో వాళ్ళు బరాబర్ గెలిస్తే మా ప్రభుత్వం దేనికంటే దానికి సిద్ధం. ఓడిపోతే నువ్వు తెలంగాణ నుంచి ఎక్కడి నుంచి అయితే వచ్చినావో వరుస బీహార్ నుంచి ఆడికి పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తెలంగాణ సమాజం కోరుకున్నటువంటి పరిపాలన ప్రజాస్వామ్యమైనటువంటి పద్ధతిలో కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతులకు ఏదైతే 2 లక్షల రుణమాఫీ కానీ, ఇప్పటికే 30,000 ఉద్యోగాలు కానీ, రాబోయే రోజుల్లో జాబ్ క్యాలెండర్ ద్వారా 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కానీ, మహిళలకు 2,500 ఇచ్చే కార్యక్రమం కానీ, గ్యాస్ సిలిండర్ కానీ, ఉచిత బస్సు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ అన్ని కార్యక్రమాలు నెరవేర్చి ప్రజల దీవెనను మన్ననలు పొంది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 2028లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్లీ తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. అందుకే నువ్వు భారతీయ జనతా పార్టీకి తెర వెనుక నుంచి ఖచ్చితంగా నీ పార్టీని అమ్మేసినావు. హరీష్ రావు కూడా బీజేపీలోకి పోతాడంటే అల్లుడా ఖచ్చితంగా నా బిడ్డ బయటకు వస్తుంది, అందరం కలిసి ఒకటేసారి పోదామని ఆగినావు. ఇది ఈనాడు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాన్ని డైవర్ట్ చేయడానికి మరి దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి బీఆర్ఎస్ అధినేతకు మేము ఒకటే సూటి ప్రశ్న, తెలంగాణ వాదాన్ని నట్టేట ముంచిన నీకు ఈ తెలంగాణలో ఎందుకు అధికారం ఇవ్వాలి నా సూటి ప్రశ్న. నిరుద్యోగుల తరపున నువ్వు ఏ రోజైనా మాట్లాడినవా? ఆ రోజు పోనీ రైతుల తరపున మాట్లాడినవా? చేనేత కార్మికులు ఆత్మహత్య చేసుకుంటే ఏ రోజైనా నువ్వు మాట్లాడినవా? మహిళలపై అత్యాచారాలు, దోపిడీలు, దొంగతనాలు, ధరణి పేరుతోటి లక్షల కోట్ల రూపాయలు హైదరాబాద్ చుట్టుముట్టున్నటువంటి సుమారు 10 లక్షల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములను దోచుకుంది నువ్వు, నీ సామాజిక వర్గానికి చెందినటువంటి పెద్దలు, బడా నేతలు. ఇవాళ మాట్లాడుతున్నవే మా పరిపాలన ఒకవేళ నిజంగా కూడా తప్పుంటే మా మీద శిక్ష పడుతుంది. డెఫినెట్ గా మేము ప్రజల యొక్క అంగీకారంతో ఉంటాం. కానీ నీ లెక్క బీజేపీతో ఒప్పందం చేసుకొని మన ఎన్నికల్లో బీజేపీ 8 స్థానాలు గెలవడానికి కారణం నువ్వే కేసీఆర్. కాబట్టి తెలంగాణ నుంచి బీజానం ఎత్తుకో. 15 సంవత్సరాలు కాదు కదా, ఆ సూర్యుడు ఇటొచ్చినా ఈ సూర్యుడు అటొచ్చినా ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో నీకు అవకాశం లేదు. నీ కుటుంబము చెంచల్ కూడా పోవాల్సిందే. విద్యుత్తులో జరిగినటువంటి అవినీతి అక్రమాలలో కేసీఆర్ నువ్వు జైలుకు పోతావు. ధరణిలో జరిగినటువంటి కుంభకోణంలో నువ్వు నీ కొడుకు సాగించినటువంటి నీ దండు పాల్య ముఠ, దోపిడి ముఠ, నరహంతకుల ముఠ తప్పకుండా చెర్లపల్లి జైళ్లలో ఊచలు లెక్క పెట్టడానికి సిద్ధంగా ఉండండి. అంతేకాని ప్రజాస్వామ్యంగా ప్రజల మెప్పు పొందుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద మరి మన్ను పోసి దుమ్మెత్తి పోసి ఏదో 4 ఓట్లు సంపాదించాలని చెప్పేసి మీరు నంగనాచిన కబుర్లు మరి ముసలి కన్నీరు గారిస్తే ఈ ప్రజలు నమ్మరని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగ మిత్రులకు 2 చేతులు జోడించి మనవి చేస్తున్నా, మీరు వారి ట్రాప్లో పడద్దండి. మీకు ఈ ప్రభుత్వం అండగా ఉంది. ప్రతి ఖాళీలను నింపుతాం. డిఎస్లు నింపడానికి గ్రూప్ 1, గ్రూప్ 2 లేదా మరి ఆరోగ్య శాఖలో, రెవెన్యూ శాఖలో ఎటువంటి ఖాళీలు ఉన్నా ఈ ప్రభుత్వము వెను వెంటనే తప్పకుండా నోటిఫికేషన్ లేసి మీరు కన్న కలల్ని తప్పకుండా మరి మేము ఆ బాధ్యతలను నెరవేర్చి మీకు ఏదైతే ఆ రోజు హామీ ఇచ్చినామో అధికారంలో రాకముందు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి కలలు కన్నటువంటి ఇందిరమ్మ రాజ్యం సోనియా గాంధీ తీసుకొచ్చి మీ భవిష్యత్తుకు బంగారు బాటలు ఇస్తామనేటువంటి విశ్వాసం మా మీద ఉంచండి. మీరు ధైర్యం కోల్పోకండి. మరి ఎందుకంటే ఆ దోపిడీదారుల వెంట పోతే మీకు నష్టం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ లాంటి ఏదైతే ఇవాళ తెలంగాణలో చొచ్చుకొని రావచ్చి ఈ తెలంగాణని కబలించాలని చూస్తున్నటువంటి ఓ ఫ్యూడల్ ఫాసిస్ట్ మతోన్మాద బీజేపీని కూడా మీరు నమ్మకండి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విశ్వాసం పెట్టుకోండి, నమ్మకం పెట్టుకోండి. మీ కలలు నెరవేర్చి తప్పకుండా మీ జీవితాలలో వెలుగు నింపుతామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, 15 సంవత్సరాలు కాదు దేవుడు దిగొచ్చిన ఈ తెలంగాణలో రాబోయే ఎన్నికల్లో ఈ సవాలు స్వీకరించమంటున్నా. ఒక్క జిల్లా పరిషత్ తెచ్చుకో, ఒక్క మండల పార్టీ మరి ఏదైతే ఎంపీటీసీ జడ్పీటీసీ ఉన్నాయో అల్ల గెలవమని సవాల్ ఇస్తున్నా ఉన్నా. ధన్యవాదాలు.